ప్రతినిత్యం మనం ఎన్నో సమస్యలతో సతమతమవుతూ ఉంటాం. దానికోసం ఎన్నో యంత్రాలను స్థాపన చేసుకుంటాం, ఎన్నో పూజలు చేస్తూ ఉంటాం, ఎంతో డబ్బు ఖర్చు చేస్తూ ఉంటాం. అయినా ఆ సమస్య తగ్గదు. ఇలా సమస్యలతో విసుగు చెంది ఏ పని మీద ఆసక్తి లేకుండా బద్ధకస్తులుగా మారిపోతారు. ప్రతి పనిలో అపజయం ఎదురవుతూ ఉండటం వలన నిరుత్సాహపడిపోయి ఇక ఆ పని చేసినా జరగదు, ఇక ఆ పని చేయటం ఎందుకు అని బద్ధకస్తులుగా తయారైపోతారు. అలాంటి వారి కోసం ఈరోజు మనం ఒక చక్కటి పరిష్కారాన్ని తెలుసుకుందాం. జీవితం మీద విసుగు చెంది నిరుత్సాహపడిపోయిన వారు ఈ పరిష్కారాన్ని బుధవారం నాడు పాటించారంటే అన్ని పనులలో మీ విజయాలు సొంతమవుతాయి. త్వరలోనే ఊహించినంత డబ్బు కూడా మీ చేతిలోనికి వస్తుంది. మీ మీద అందరికీ గౌరవం పెరిగిపోతుంది. మరి ఏం చేయాలో తెలుసుకుందామా? ముందుగా బుధవారం నాడు ఉదయమే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసి శుచిగా ఉండే వస్త్రాలను ధరించాలి. ఆ తర్వాత పూజ గదిని, ఇంటినంతటినీ శుభ్రం చేసుకొని స్వచ్ఛమైన నువ్వుల నూనెను కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. ఆ తరువాత పూజ గదిలోనికి వెళ్ళి ఒక పీట వేసుకుని దాని మీద ఒక వస్త్రం పరిచి కూర్చోవాలి. మీ పూజా మందిరంలో ఏ దేవుడి ముందు అయినా సరే ఒక ప్రమిదను పెట్టి దానిలో స్వచ్ఛమైన నువ్వుల నూనెను పోయండి. ఆ నువ్వుల నూనె ఈ దీపానికి తప్ప ఇక దేనికి ఉపయోగించకూడదు. ఇప్పుడు ఆ దీపం పక్కనే ఒక లవంగాన్ని పెట్టి మీకు ఉన్న సమస్యలన్నీ ఆ దీపానికి చెప్పుకోండి. ఒక మనిషితో ఏ విధంగా మాట్లాడుతారో ఆ విధంగా దీపానికి మీ సమస్యలను చెప్పుకుంటూ ఉండండి. దీపం కొండెక్కిన తరువాత పక్కన పెట్టిన లవంగాన్ని తీసుకుని ఎవ్వరూ లేని నిర్మానుష్య ప్రదేశంలోనికి వెళ్ళండి. ఆ లవంగాన్ని చేతిలో పట్టుకుని తూర్పు దిక్కువైపు తిరిగి నమస్కరించుకుని నా కష్టాలన్నీ పోవాలని చెప్పి సంకల్పించుకొని కళ్ళు మూసుకొని ఆ లవంగాన్ని దూరంగా విసిరేసి వెనక్కి తిరిగి అప్పుడు కళ్ళు తెరవండి. మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఇలా బుధవారం నాడు లవంగంతో ఇలా చేయటం వలన మీ సమస్యలు కూడా లవంగంతో పాటు ఎగిరిపోతాయి. ఇక మీ జీవితమంతా సంతోషమే. మీ చేతి నిండా డబ్బే డబ్బు. ఏ పని చేసినా విజయం మీదే. కనుక మీరు కూడా బుధవారం నాడు ఈ చిన్న పరిష్కారాన్ని చేసుకొని సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.